ఏంటమ్మా ఎంతసేపు గుడిల వీడియోలేనా అని అంటారా? లేదండి, ఈ వీడియోలో గుడిలో ఉన్న భగవంతుడి కంటే ఆయన పేరు మీద ఉన్న ఆస్తి గురించి రెండు మాటలు నాకు తెలిసినవి మీకు చెప్పాలనుకుంటున్నాను. నాకు తెలిసినంత వరకు కొంచెం సెన్సిటివ్ టాపిక్కే, సో నన్నైతే క్షమించండి తప్పుగా మాట్లాడుంటే. ముందుగా నేను ఈ గుడి గోపురం చూశాను. అది చాలా పాతదిగా ఉంటే ఈ గుడి కూడా పాత గుడి అనుకొని లోపలికి వచ్చాను. ఇక్కడ ఒక పెద్ద ఆయన ఉన్నారు ఆ టైంకి. ఆయన్ని నేను ఈ గుడి గురించి, చరిత్ర గురించి, స్వామివారు ఇక్కడ ఎందుకున్నారు, ఎవరు కట్టించారు, ఇలా కొన్ని ప్రశ్నలు వేశాను. దానికి ఆయన ఎప్పుడో కట్టించారమ్మా, 1400 సంవత్సరాలే అయి ఉంటుంది, మాకైతే ఎప్పుడు ఎవరు అనేది తెలీదు, ఈ స్వామిని ఇక్కడ ఎందుకు పెట్టారో కూడా తెలియదు. కానీ ఇక్కడ స్వామివారు పశ్చిమానికి చూస్తూ ఉంటారు. అంటే ఎప్పుడైనా సన్లైట్ దేవుడి విగ్రహం మీద పడేటట్టు అట్లా తిప్పి ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం సూర్యుడు అస్తమించేటప్పుడు ఆ కిరణాలు స్వామి శరీరం మీద పడేలాగా ఇటువైపుకి తిరిగి ఉంటుంది గుడి మొత్తం కూడాను అని చెప్పారనమాట. ఆ తర్వాత ఇంకొక విషయం కూడా చెప్పారు. ఈ గుడికి సంబంధించిన ఆస్తి 150 ఎకరాలు ఉంది, అది మేమే చేసుకుని మేమే చూసుకుంటున్నాము. మా 2-3 తరాల పెద్దవాళ్ళు కూడా కోర్టులో కేసు గెలిచి ఇది మాది, దానికి సంబంధించిన ఆస్తి పేపర్లు మా దగ్గర ఉన్నాయి కాబట్టి అవి మేము చూసుకోవాలి అని గెలిచి తీసుకున్నాము అని చెప్పారు. కానీ ఇక్కడ మాత్రం ఈ స్వామివారిని చూస్తుంటే లోపల ఉన్న ఒక్క బంగారు తొడుగు తప్ప ఆలయానికి పెద్ద మరమ్మతులు చేసినట్టు కానీ 150 ఎకరాల ఆసామిలాగా కానీ ఆ లోపల ఉన్న స్వామి లేరు. కానీ దాన్ని చేసుకుని తినేవాళ్ళు మాత్రం చాలా బాగున్నారు. అలా అని నాకు కుళ్ళు అనుకోకండి, కనీసం భగవంతుడి దగ్గర ఉన్న, భగవంతుడి పేరు మీద ఉన్న ఆస్తిని అనుభవిస్తున్నా అన్నప్పుడు గుడి గోపురం కూలిపోయేలాగుంది, దాన్ని కొంచెం మరమ్మతు చేయించడము లేదా మరేదైనా చేయించడము చేయొచ్చు కదా అని అనిపించింది. సరే మనకెందుకని ఊరుకున్నాను. ఇకపోతే ఈయనే జనార్దన స్వామి, ఎంత చక్కగా ఉన్నాడో చూడండి బంగారు తొడుగుతో. ఆ బయటేమో ఆంజనేయ స్వామి, ఆ పక్కన వైఖానసుడు, వీళ్ళ ఎదురుగానే మరొక మూర్తి, ఆయనే అసలైన జనార్దనుడు. అంటే ఫస్ట్ ఫస్ట్ గుడి స్టార్టింగ్లో పెట్టిన విగ్రహం, 6 అడుగుల విగ్రహం ఇదే. అయితే ఎక్కడో చిన్న దెబ్బ తగిలిందని దీన్ని బయట పెట్టేసి ఈ విగ్రహాన్ని వేరే విగ్రహాన్ని ప్రతిష్ఠ చేశారట. స్వామివారి ఫేస్ అంతా కళగా ఉండింది కదా. ఇకపోతే గుడిలో నుంచి బయటకు వచ్చేటప్పుడు తలెత్తి పైకి చూస్తే ఇలాగ కనిపించారు వీళ్ళిద్దరూ. ఏంటి అని అంటే ఎంట్రన్స్లోనే ఇలాంటి ఆలోచనలు పక్కన పెట్టేసి లోపలున్న స్వామివారిని చూడాలి భక్తిభావంతో, అందుకనే అలా అన్నారు. ఇక ద్వారపాలకులుగా జయ విజయులు. ఇకపోతే బయట వస్తే ఈ ధ్వజస్తంభం మీద 1938వ సంవత్సరం ఆగస్టు 12న ఈ ధ్వజస్తంభాన్ని నిలబెట్టారంట. ఇంతకీ ఈ గుడి ఎక్కడుందో చెప్తాను, కానీ బంగారాన్ని దొంగలించడానికి ఈ వీడియోని వాడుకోకండి, అంటే ఇది చూసి ఆ ఆలోచనతో అయితే వెళ్ళకండి ప్లీజ్, దండం పెడతా. అయితే ఏంటంటే ఇది నాయుడుపేట నుంచి, తిరుపతి జిల్లా నాయుడుపేట నుంచి కోటకి వెళ్లే దారిలో విద్యానగర్ పక్కనున్న గూడలి అనే గ్రామంలో ఉంది. ఇక్కడే సంగమేశ్వర స్వామి ఆలయం కూడా ఉంటుంది. ఆ పక్కనే ఈ జనార్దనుడి గుడి కూడా ఉంది. ఇలా ఆ రోజు ఆ స్వామివారు కనిపించారు. అయితే నాకెందుకో కొన్ని కొన్నిసార్లు చాలా అసంతృప్తి భగవంతుడి దగ్గరుండి అంతగా భగవంతుడిని పట్టించుకొని జనాల మీద. మరి మీకు?